పరం శాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము అనంతభాయ్ ద్వారా మనసు యొక్క శక్తుల్ని ఎలా జాగృతం చేసుకోవాలి, దీనికి ఉపాయాలు ఏంటి అనే విషయం గురించి 1371 లైవ్ ఎపిసోడ్లో తెలుసుకున్నాము. 2 పార్ట్స్, ఇది మూడవ పార్టు. మనసు యొక్క శక్తులు 4 రకాలుగా ఉంటాయి అని విన్నాము. ఇవి వేరువేరు శాస్త్రాల్లో, వేరువేరు పురాణాల్లో ఏమేమి చెప్పారో దాని గురించి కూడా తెలుసుకున్నాం. శివ పురాణంలో నామ జపము తోటి మనసుని మేల్కొల్పాలి, బ్రహ్మతోటి కనెక్ట్ కావాలి. అప్పుడు తామసిక ఆలోచనలు, తప్పుడు ఆలోచనలు పూర్తిగా సమాప్తమవుతాయి. ఇది సత్యమే కదా. ఎప్పుడైతే మనం సత్యంతో కనెక్ట్ అవుతామో, పరమాత్మను స్మృతి చేస్తూ ఉంటామో, తామసిక ఆలోచన ఏదైతే ఉందో అవి ఖతమైపోతాయి. సంకల్ప శక్తి అని దేన్నైతే అంటూ ఉంటారో, నేను బ్రహ్మ ఆత్మను, చైతన్యమైన ఆత్మను, మనసు శాంతిస్తూ ఉంటుంది. అప్పుడు ఇలా అనుకుంటూ ఉంటే శక్తిశాలి నే ఆత్మను, నే దివ్య ఆత్మను, పరం పరం ఆత్మను, పరం లైట్, పరం ప్రకాశము నా యొక్క అస్తిత్వము. ఇదే సంకల్ప శక్తిని పవర్ఫుల్గా తయారు చేస్తుంది. ఇదే ఇంటెన్షను. మనం రోజు ప్రొద్దున ఈ సంకల్పం చేస్తూ ఉన్నట్లయితే మనము సంకల్పంతో దివ్యత్వం నిండిపోతూ ఉంటుంది. సంకల్పంతో మనసు యొక్క దిశ మరియు లోతులు రెండూ కూడా మారిపోతూ ఉంటాయి. అభ్యాసము మరియు వైరాగ్యం గీతలో ఏదైతే ఉన్నదో అది చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరలా చెప్పడం అంటే మరి విజువలైజేషన్ అని దీన్నే అంటూ ఉంటారు. కల్పన శక్తితోటి తమ కళ్ళు మూసుకొని మరి పూర్తిగా ఉజ్వల దివ్య బ్రహ్మ స్వరూపమైన ఆత్మను చూస్తూ ఉండాలి. క్రియేటివ్ ఎనర్జీ, బ్రహ్మాండం యొక్క శక్తులు ఆకర్షితం అవుతూ ఉంటూ ఉంటాయి. తమ యొక్క ఆత్మను రచయితతోటి కనెక్ట్ చేస్తూ ఉండాలి. ఇది చాలా దివ్యమైన శక్తులు ప్రధానమైనవి. సత్సంగత్యము మరియు జ్ఞానం యొక్క శ్రవణము, ఉన్నతమైనటువంటి ఆలోచన వినటంతో మనసు యొక్క తరంగాల పైన మరి దీనికి ప్రభావం ఉంటుంది. ఏ విధంగా సాంగత్యం ఉంటుందో అలాంటి రంగు ఉంటుంది. బాపూజీ ఛానల్లో కూడా ఈ జ్ఞానం మాటి మాటికి వింటూ ఉండండి. జ్ఞానం వినటంతో మీ బుద్ధి సూక్ష్మమవుతుంది, మనసు సూక్ష్మమవుతుంది, ఆత్మ జాగృతమవుతుంది, ప్రకాశవాన్గా మీరు అయిపోతారు, కాంతి శరీరంతో కాంతివంతులుగా అవుతారు. బాపూజీ మనసుని కూడా అతి సూక్ష్మమైన మనసు గురించి చాలా వీడియోలు చెప్పారు. మనము గ్రూప్లో కూడా అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటూ ఉంటాము. కాబట్టి దాన్నే వింటూ ఉండండి, మాటి మాటికి చూస్తూ ఉండండి. అప్పుడే మీ ఆత్మలో రికార్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు మరలా ఓపెన్ అవుతూ ఉంటాయి. కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానంలో ఉంటేనే మీ గురించి మీరు ఆలోచన చేయగలరు, మీ ఇన్నర్ ప్రయాణం చేయగలుగుతారు. మీ లోపల ఏదైతే రికార్డ్స్ ఉన్నాయో అవన్నీ జాగృతమవుతూ ఉంటాయి. అవే సత్యమైనటువంటి శక్తి మనకు కలిగిస్తూ ఉంటాయి. శక్తి ప్రదానం జరుగుతూ ఉంటుంది. ఇంద్రియాలు సంయమం మరియు జీవితం యొక్క శైలి అనుసారంగా మనసు యొక్క శక్తి మీకు లభిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇంద్రియాల నుండి ముక్తి అవుతూ ఉంటారో, తక్కువగా మాట్లాడటం, సంయమిత ఆహారం తీసుకోవటం, లిమిటెడ్ ఫుడ్, బ్రహ్మచర్యం యొక్క శక్తి సంచయం చేయటము అనేది సాధ్యమవుతుంది. సూర్యుడి యొక్క శక్తి మన లోపల అనంతకోటి సూర్యుడి యొక్క శక్తి ఉంది అంటే అది జాగృతం అవ్వాలి కదా. దినచర్యను మనము చూస్తూ ఉండాలి. డిజిటల్ ఫాస్టింగ్ ఏదైతే మనం చేస్తూ ఉంటామో, సాక్షి కూడా చెప్పారు, పాజిటివ్ ఆలోచన పెట్టుకుంటే భావనలు కూడా విశ్లేషణ చేస్తూ ఉంటాయి అని. ఎప్పుడైతే నకారాత్మక ఆలోచనలు వస్తాయో వెంటనే మీ ఆలోచన విధానం మారిపోతుంది. నేను అది కాదు, నేను శుద్ధమైన ఆత్మను. ఈ యొక్క ద్రష్టాభావము, సాక్షి భావము చాలా ఇంపార్టెంట్. దీని గురించి జ్యోతి ప్రకాష్ భాయ్ సాక్షి వేణు ద్వారా వీడియో పోడ్కాస్ట్లో వివరించడం జరిగింది. దీనికి సంబంధించిన వీడియోలు మీరు సాక్షి వేణు ప్లేలిస్ట్లోకి వెళితే తెలుగు ఛానల్లో ఉన్నాయి. 1 2 3 4 పాయింట్ పార్ట్స్ లాగా. ఇవి చాలా ఇంపార్టెంట్. మనసును వికారి భావన నుండి మనసులో నుండి తీసేయాలి. అంటే ఎప్పుడైతే సాక్షి భావం, మనసు, బుద్ధి, సూక్ష్మ బుద్ధి తెలుసుకుంటూ ఉంటామో ఈ వికారి భావనలు కూడా మనసు నుండి బయటకు వస్తాయి. సాక్షి భావం మనం ప్రతి ఒక్క వస్తువు నుండి ముక్తి అవ్వటం తేలికవుతూ ఉంటుంది. ప్రతి టెన్షను, స్ట్రెస్సెస్ లేకుండా పోతాయి. తగులుపాటు కూడా ఉండదు. ముక్తి పొందగలుగుతూ ఉంటాం. సాక్షి భావన, సాక్షి ద్రష్ట భావన జాగృతం అవుతూ ఉంటుంది. ఇంకోటి సేవ, నిస్వార్థ సేవ అవుతుంది. సేవ మనసు యొక్క ఊర్జాను బయటికి తీసేస్తూ ఉంటుంది. ఆ వైపుకు వెళ్ళటం జరుగుతుంది.
ఇతరులకు మేలు జరుగుతుంది, మీకు మేలు జరుగుతూ ఉంటుంది. అయితే ఇతరుల మేలు కొరకు మీ మనసుని ఎప్పుడైతే ఉపయోగిస్తూ ఉంటారో అప్పుడు మీ గౌరవము, ఉద్దేశము కూడా పాజిటివ్గా జాగృతమవుతుంది. సేవతోటి అహంకారం కూడా తొలగిపోతుంది, కరిగిపోతుంది. సేవతోటి అహంకారం కరిగిపోతుంది, మనసు నిర్మలమవుతుంది, భ్రమ మరియు యోగ్య భావన తయారవుతుంది. నిస్వార్థ సేవ జ్ఞానముతోటి నిస్వార్థ సేవ అనేది ఉంటుంది. సంకల్పాల సేవ, మనసా సేవ వైబ్రేషన్లతోటి చేయటము కూడా ముఖ్యమే. ఇది మంచి సేవ. మనసుని లగాతారుగా మరి మంచి ఉద్దేశంతో ఇతరుల మేలు గురించి ఆలోచన చేస్తూ ఉంటే అది పాజిటివ్ సంకల్పంగా ఉన్నప్పుడు the support మీకు లభిస్తుంది. అనేక మంది ఆత్మలకి సపోర్ట్ లభిస్తుంది, జాగృతము అవుతుంది, మేలు జరుగుతుంది. ఈ యొక్క సంకల్ప కార్యక్రమంతో సేవతోటి అహంకార భావన తొలగిపోతుంది, సత్యమైనటువంటి భావన లభిస్తుంది, మనసు నిర్మలమవుతుంది, బ్రహ్మ యోగ్యంగా తయారవుతూ ఉంటారు. ధ్యానంతో మీకు మంచి శక్తి లభించడమే కాదు, మరి దాని యొక్క ప్రభావం మీ మనసు మీద, బుద్ధి మీద కలుగుతూ ఉంటుంది. ధ్యానంతో మనసుని మౌనంగా చేసుకోగలుగుతారు, ఆత్మ జాగృతిని చేసుకోగలుగుతారు. ధ్యానము కూడా నామజపం కాకుండా పరం శాంతి మంత్రము మనసుని ఆ దిశ వైపు, బ్రహ్మ వైపుకు తీసుకొని వెళ్ళినట్లయితే సంకల్పం ఏదైతుందో కొత్త చైతన్యము, ఆత్మవిశ్వాసము నిండుతుంది. వైరాగ్యం ఏదైతే ఉందో మనసును ఇంద్రియ జాలం నుండి ముక్తి పొందటం జరగాలి. సంకల్ప శక్తి ఏదైతే ఉందో చైతన్యం యొక్క రచన శక్తి జాగృతం చేసుకోవాలి. అందుకే నేను పరం శాంతితోటి నిండి ఉన్నాను, నా లోపల పరం శాంతి ఉంది, నా మనసు బ్రహ్మ వెలుగుతోటి నిండిపోయి ఉంది, అనగా ప్రకాశంతో నిండిపోయి ఉంది అని అనుకోవాలి. అప్పుడే మనసు శక్తి నష్టం కాకుండా జాగృతమవుతుంది. దీని గురించి ఆలోచన చేసినట్లయితే మీకు అన్నీ అర్థమవుతాయి. అశుద్ధమైన ఆలోచనలు, నకారాత్మక ఆలోచనలు ఉండవు. ఎప్పుడైతే నకారాత్మక ఆలోచన నుండి బయటపడతారో నెమ్మది నెమ్మదిగా సంకల్ప శక్తి ఉత్సాహంగా అవుతూ ఉంటుంది. మరి ఉపనిషత్తుల్లో కూడా అదే చెప్పారు. ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో అదే మీరు తయారవుతూ ఉంటూ ఉంటారు. అంటే యథాభావం యద్భావం తద్భవంతి అంటూ ఉంటుంది. వికారాల్లో ఇరుక్కుపోవటం వల్ల కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు, ఈ పంచ వికారాలు మానసిక శక్తిని సర్పంలాగా లాగుతూ ఉంటూ ఉంటాయి. పాములాగా, జలగలాగా రక్తాన్ని పీల్చేస్తాయి, మంచితనాన్ని, పవిత్రతను లాగేస్తాయి. ఏదైతే శక్తి ఉందో అది కిందకు కూడా లాగుతూ ఉంటుంది. క్రోధము మనసు శక్తిని, స్థిరత్వాన్ని దగ్ధం చేస్తుంది. లోభము శాంతిని లాగేస్తూ ఉంటుంది. మోహము చిత్తమును బంధిస్తూ ఉంటుంది. అహంకారము ఆత్మ నుండి వేరు చేస్తూ ఉంటుంది. గీతలో కూడా చెప్పారు, క్రోధంతో స్మృతి భ్రష్టమవుతుంది అని, నష్టమవుతుంది అని, బుద్ధి యొక్క నాశనం అవుతుంది అని, ఆలస్యము మరియు ప్రమాదము, లేజినెస్ ఇవన్నీ కూడా సమాప్తం అయిపోతూ ఉంటాయి యోగంతో. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో అదే పొందుతారు. ఇది కాబట్టి మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఖతమైపోతాయి. జ్ఞానం వినటంతో, యోగం చేయటంతో, నియమితంగా అభ్యాసం కంటిన్యూషన్ చేయటంతో మీరు తప్పకుండా ప్రాప్తిని, ఉన్నతిని, స్థితిని పొందుతారు. కనీసం 10 గంటలు ఏదైతే మరి లైవ్లు ఉన్నాయో 10 నిమిషాలు, 5 నిమిషాలు యోగం చెయ్యండి. మనసు యొక్క శక్తి అభ్యాసాన్ని పెంచుకోండి. కాబట్టి మీ లోపల ఉన్న వికారాలని నష్టపరుచుకోండి. ముందు ముందు మీ మనసుని నియంత్రించుకోవటం అనేది మీకు వస్తుంది. ఇంద్రియ సేవనం ఆధ్యాత్మిక మరి అనేది స్థితిని పొందగలుగుతూ ఉంటారు. ఇంకా అత్యధికంగా మొబైల్, సోషల్ మీడియా, షోర్గుల్, తామసిక ఆహారము అన్నిటి నుండి మీరు వైదొలుగుతారు. ఇవి మానసిక తరంగాలను ఉత్తేజపరుస్తూ ఉంటూ ఉంటాయి. దీనితోటి మనసు ఏకాగ్రత అనేది చనిపోతూ ఉంటుంది. మనము ఏకాగ్రంగా అవ్వటమే కాకుండా న్యూరో సైన్స్ కూడా చెప్తుంది, డొమైన్ ఓవర్లోడ్ తోటి ఫట్రల్ లోబు అని అంటూ ఉంటారు. మీ will power కూడా ఖతమవుతుంది. ఇవన్నీ వీటితోటి ఆత్మ బలహీనమవుతుంది, బుద్ధి బలహీనమవుతుంది, మనసు చెల్ల చెదురు వికలమవుతూ ఉంటుంది. చూడండి ఎంత మంచి మాట చెప్పారో. ఓవర్లోడ్ మాటి మాటికి డోపామైన్ ఓవర్లోడ్ చేస్తూ ఉంటే మీకు ఆనందం ఎలా లభిస్తుంది? ఎంతెంతగా స్క్రోల్ చేస్తూ ఉంటాము సోషల్ మీడియాలో కూడా డొమైన్ ఓవర్లోడ్ అవుతూ ఉంటుంది. ఫ్రంటల్ లోబ్ కూడా పోతుంది. Will power area అది బలహీనంగా అయిపోతూ ఉంటుంది. న్యూరో సైన్స్ కూడా చెప్తుంది కదా, అదే మనం కూడా అర్థం చేసుకోవాలి. ఆధ్యాత్మికంగా భయము మరియు చింతతోటి జీవించటం తోటి మృత్యుతో సమానమే. ఇంకా మీ లోపల ఆత్మశక్తి పోతూ ఉంటుంది. ఈరోజు ఏదైతే నేను మరి స్టేటస్లో కూడా కొన్ని విషయాలు చెప్తూ ఉంటూ ఉంటాను. ఎక్కువలో ఎక్కువ టెన్షను, స్ట్రెస్సెస్, మరి తగులుపాటు, ఈ యొక్క బాధ నుండి మీరు బయటకు పడాలి. భయము, చింత తోటి జీవించడంతో మనసు యొక్క శక్తి రోగగ్రస్తంగా అయిపోతుంది. చింతన is evil to శక్తి. అంటే చింత అనేది చింతితోటి సమానము, మిమ్మల్ని దగ్ధం చేస్తూ ఉంటుంది. ఈ యొక్క శక్తిని క్రాస్ చేయాలి అంటే శక్తిని ఖతం చేసుకోవాలి. ఉపనిషత్తులు అంటాయి కదా, నా భయము ఆత్మ యొక్క ధర్మము, భయము అజ్ఞానం యొక్క ఫలము. 100 విషయాలు ఒక్కసారిగా సూపర్ లైన్ నోట్ చేసుకుంటూ ఉండాలి. భయము ఆత్మ యొక్క ధర్మము కాదు, నా భయము ఆత్మ ధర్మము కాదు, భయము అజ్ఞానం యొక్క ఫలితము. కాబట్టి అభయమైన ఆత్మలుగా నిర్భయంగా కావాలి. భయము అజ్ఞానం యొక్క ఫలం. కాబట్టి చాలామంది అజ్ఞానతోటి అజ్ఞానంగానే ఉంటూ దాటి ఫలితాన్ని భయం రూపంలో ఇంకా అలాగే జీవిస్తూ ఉంటూ ఉంటారు. అంటే మన లోపల అజ్ఞానం ఎక్కడో అక్కడ ఉన్నది. ఉపనిషత్తుల్లో చెప్పేది అదే కదా, భావనల యొక్క ప్రవాహంలో మీరు కొట్టుకుపోవద్దు. ఎమోషనల్ డ్రైనేజ్ ఎలాగా తయారు చేసుకోవద్దు. అతి ప్రేమ, అతి దుఃఖము, అతి ఉత్సాహము, జలన్, అపరాధము, బోధ, ఇవన్నీ ఊర్జ అత్యధిక నికాసి, ఎనర్జీ లీకేజ్ అనేది అవుతూ ఉంటుంది. భావనలు ఎప్పటి వరకైతే సాక్షి దృష్టితోటి మీరు చూడరు అంతవరకు మనసు లోపల అన్నీ తగులుకుంటూనే ఉంటూ ఉంటాయి. మీరు తెలుసుకోవాలి ఓవర్ డోజ్ ఎక్కడ పడింది. అక్కడక్కడ అప్పుడప్పుడు ఇతరులతోటి పోల్చుకోవటం, స్వయం తుచ్చ భావనలో ఉండటము, మీకు మీరే పూర్తిగా సమాప్తం అవటం, మే ఏ విధంగా యోగ్యుణ్ణి కాదు. ఈ విధంగా పోల్చుకోవటంతో మీరు ఎక్కడ వాళ్ళు అక్కడే దుఃఖము బాధలో ఉంటూ ఉంటారు. నెమ్మది నెమ్మదిగా ఆత్మవిశ్వాసము అనేది పోతుంది. ఇది చాలా అమూల్యమైనటువంటి మహావాక్యాలు అన్నిటినీ సమాప్తి చేసుకోవాలి. లక్ష్యం లేకుండా జీవించటము అంటేనే మనిషి మరణంతో సమానమే. 100% నుండి 99% వరకు మానవులు ఇదే విధంగా ఉన్నారు. ఆచార్య అనిరుద్ధ్ కూడా ఇదే ఆయన వీడియోలో కూడా చెప్తూ ఉన్నారు. కొంతమంది పిల్లలు అటు ఇటు మోకం తిప్పుకుంటూ ఉంటారు. కానీ లాభం ఏంటి? జాగృతం అవ్వకుండా మరి అలాగే ఉంటే ఎట్లా? మరి మనము జాగృతం చెయ్యాలి యువతి యువకులను. ఇద్దరిని విరోధించటం కాదు. అనిరుద్ధ్ ఆచార్య ఇదే చెప్తూ ఉంటాడు. కానీ ఇక్కడ ఇరుక్కుపోయి ఉన్నారు మానవులు. శాస్త్రాల గురించి వినరు, జ్ఞానము వినరు. కాబట్టి ఇప్పుడు జీవితమే సమాప్తం చేసుకొని కూర్చున్నారు. ఈరోజు సత్యం మాట్లాడినా సత్యం వినేవాళ్ళు వినటానికి ఎవరూ రెడీగా లేరు. లక్ష్యం లేకుండా జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు? జీవితంలో జీవించాలి, కానీ సంకల్పం యొక్క ఉద్దేశం అని కాదు. మనసు భ్రమిస్తూనే ఉంటుంది. భ్రమించటం అంటే మనసు యొక్క ఊర్జ పటాపంచలు అవటమే. సంకల్ప శక్తి అనేది ఈవిల్ టు మన్కి బురి స్థితి ఉంటుంది. సరైనటువంటి మరి దృక్పథం లేదు. దోషపూర్ణమైనటువంటి సంగతి, ఆలోచనలు, వాతావరణము ఏ విధంగా సాంగత్య దోషము, రంగు అంటించుకోవటమే. నకారాత్మకంగా అశుద్ధమైనటువంటి ఆలోచన, తామసిక మీడియా, వ్యర్థమైనటువంటి వర్త్, వ్యర్థమైన విషయాలు మనసుని పతనం చేస్తూ ఉంటాయి. నెమ్మది నెమ్మదిగా మనసును విషక్తుగా చేస్తూ ఉంటూ ఉంటాయి. మరి విషక్తియుక్తమైన ఆలోచనలు ఈనాటి ప్రపంచంలో మనిషిని పతనమే చేస్తున్నాయి. వారి ఆత్మశక్తిని క్షీణింపచేస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు అర్థం చేసుకోవటం లేదు. సకారాత్మక మరియు సాక్షి భావంలో జీవించటం, నియమిత ధ్యానము, పరం శాంతి మంత్రము, సంయమ జీవితము, మనసుని బ్రహ్మతోటి జోడింపజేయటం, తమ అస్తిత్వాన్ని జ్ఞాపకం చేయటము, ఇలా చేస్తూ ఉంటే మనసు యొక్క శక్తి మరి శ్రేష్టంగా అవుతుంది. కాబట్టి ఏది రైటు ఏది రాంగు అనేది తెలుసుకోవాలి. తప్పుడు దిశలోకి వెళ్ళటము అనేది వద్దు. అత్యధిక మరి సోషల్ మీడియా, మొబైల్ కారణం వల్ల వాళ్ళ లోపల ఆత్మశక్తి, ఊర్జా కూడా, సూక్ష్మ శక్తి కూడా సమాప్తం అవుతూ ఉంటుంది. పవర్ కూడా ఖతమవుతుంది. ఆలోచనలు మానసిక ఆత్మిక మరి ఛేదం జరుగుతూ ఉంటుంది. ఏదైతే మనసుని తప్పుడు ఆచరణలోకి తీసుకొని వెళ్తారో సంస్కారాలు కూడా అలాగే అయిపోతూ ఉంటాయి. ఈ విధంగా పవర్ లాస్ చేస్తూ ఉంటాయి. వికారి ఆలోచనలు, మానసిక ఆధ్యాత్మిక టచ్ ఖరాబ్ అవుతూ ఉంటుంది. గీత అని ఏదైతే ఉన్నదో గీతలో ఇంద్రియాలు, మనసు, బుద్ధి వికారాలు ఆత్మని భ్రష్టం చేస్తూ ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఇంద్రియాలు, మనసు, బుద్ధితోటి వికారాలు మరి ఏ విధంగా తొలగించుకోవాలి అనేది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఏమీ తెలియటం లేదా, ఏమి చెయ్యాలో చెడు సాంగత్యం నుండి మరి దూరంగా ఉండాలి. ఏది ఫాలో చెయ్యాలో అది ఫాలో చేయండి. తమను తాము మర్చిపోవద్దు. ఎవరైతే మరి ఉన్నారో బెడ్ చాల్ మీకు తెలుసు కదా. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క అంది మస్తీ ఫిల్మ్ ఇవన్నీ కూడా సినిమాలు కూడా క్షణభంగురమైనటువంటి మానసిక స్థితిని ఖరాబ్ చేస్తూ ఉన్నవి. జ్ఞాన స్వరూపము ఆత్మ చైతన్యాన్ని అణిచిపెట్టేస్తూ ఉన్నాయి. చెడు సాంగత్యంతో వాడు పూర్తిగా ఓవర్ థింకింగ్ తోటి కూడా ఎగ్జైటింగ్ వల్ల, ఆలోచనల వల్ల మా యొక్క ఊబిలో ఇరుక్కుపోతూ ఉన్నారు. ఆధ్యాత్మిక ఆలోచన లేకుండా సమాధానం యొక్క చింత మనసు యొక్క శక్తి నెమ్మది నెమ్మదిగా తినేస్తూ ఉంటాయి. ఆలోచన జీవితాన్ని మీరు మరి ఎలాగా మలుచుకోవాలో మీకు తెలుసు. జ్ఞానంతో ఆత్మ సంయమనం కథం చేసుకోకుండా, మనసును అశాంతిపరచుకోకుండా, మీ ఊర్జాన్ని వికేంద్రీకరణం అయిపోకుండా చూసుకుంటే అప్పుడు మీరు ఉన్నత స్థితిలోకి వెళ్తారు. నష, సిగరెటు, షరాబ్ ఇవన్నీ కూడా తామసికమైన కాబట్టి మీ ఊర్జాన్ని హరింపచేస్తూ ఉంటాయి. ఆత్మ యొక్క ఊర్జాన్ని సమాప్తం చేస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఏదైతే మీ మస్తిష్కంలో నిలుపుకుంటూ ఉంటారో అవే క్లారిటీగా విల్ పవర్గా అవుతూ ఉంటుంది. కాబట్టి బలహీనతలను సమాప్తం చేయండి. ఆత్మశక్తిని స్థూలతని పడేస్తూ ఉంటాయి. నేను ఆత్మ, మరి ఆత్మలకు జ్ఞానము జ్ఞానం ఇస్తూ ఉన్నాను. మీరు అర్థం చేసుకోండి, ధారణ చెయ్యండి. మీ దివ్య స్వరూపమును మర్చిపోవద్దు. ఆత్మ జాగృతిని ఎప్పుడు ఉంచుకుంటూ ఉండండి. శక్తి మీరు సమకూర్చుకుంటూ ఉండండి. కాబట్టి సైలెన్స్ను మెయింటైన్ చేస్తూ ఉండండి, సైన్స్ను ఉపయోగిస్తూ ఉండండి. అప్పుడే మీకు ఆత్మ సంవిధానం అనేది లభిస్తూ ఉంటుంది. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. కనీసం రోజు 15 నిమిషాలైనా మౌనంగా ఉండండి. ఆత్మస్మృతిని తీసుకురండి. బ్రహ్మచర్యాన్ని పాలన చెయ్యండి.
దిశాయుక్తమైన జీవితాన్ని జీవింపచేయండి. సత్సంగత్యం, సాధన, సేవ మూడు రకాలుగా ఫోకస్ చేయండి. ఆత్మ తేజస్సును పునః పొందండి. ఇదే నేను చెప్పేది అంటున్నారు అనంతభాయ్. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీరు అన్నీ పొందవచ్చు. నమస్తే, నమస్తే.